తనని తాను లేడీ అఘోరీగా చెప్పుకునేటువంటి శ్రీనివాస్ అలియాస్ పింకీ బలవంతంగా బెదిరింపులకు పాల్పడి మరీ రాధిక మెడలో తాళి కట్టారు అన్నట్లుగా రాధిక తన తరపున వాదిస్తున్నటువంటి లాయర్ సాయికృష్ణ ఆజాద్కి చెప్తున్నటువంటి నేపథ్యంలో వారిద్దరూ కలిసి మహిళా కమిషన్ని ఆశ్రయించడం జరిగింది. శ్రీనివాస్ మీద ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఒక పిటిషన్ దాఖలు చేసినటువంటి నేపథ్యంలో అసలు ఈ అంశంలో ఏం జరుగుతుంది అనేది పూర్తి స్థాయిలో మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే. మేడం, తనని తాను లేడీ అఘోరిగా చెప్పుకునేటువంటి ఈ శ్రీనివాస్ శ్రీనివాస్ అలియాస్ పింకీ అలియాస్ అఘోరి రాధికని భయపెట్టి బలవంతంగా తన మెల్లో తాళిగట్టినట్లుగా రాధిక చెప్తున్నారు.
నమస్తే.
అలాగే రాధిక తరపున వాదిస్తున్నటువంటి సాయి కృష్ణ ఆజాద్ గారు ఆయన కూడా చెప్తూ ఉన్నారు. వారిద్దరూ కలిసి మహిళా కమిషన్ ఆశ్రయించి అక్కడ ఒక పిటిషన్ కూడా దాఖలు చేయడం జరిగింది. ఏంటి మేడం అసలు ఈ కేసులో ఏం జరుగుతుంది?
ఇప్పుడు తొవ్విన కొద్దీ వాస్తవాలు బయటకు వస్తున్నట్లు ఈ శ్రీనివాస్ ట్రాన్స్జెండర్ శ్రీను శ్రీనివాస్ విషయంలో ఇలాగే బయటకు వస్తున్నాయి. మామూలుగా మొదలు అందరికీ అర్థమైంది ఏంటి అంటే శ్రీవర్షిణిని ఈ విధంగా తన చుట్టూ తిప్పుకోవటము, తన కోసం ఇంట్లోంచి పారిపోయి వచ్చేయడము, ఇట్లాంటివన్నీ మనం అనుకున్నాం. కానీ ఇప్పుడు వీళ్ళకి పెళ్ళి అంటూ తెలిసిన తర్వాత రాధిక అనే ఇంకొక మహిళ కూడా బయటకు వచ్చింది. ఇప్పటిదాకా ఏం చెప్పుకుని వచ్చారంటే ఈ రాధిక కావచ్చు, ఈ శ్రీవర్షిణి ఫ్యామిలీ కావచ్చు, ఈ శ్రీనివాస్ కావచ్చు, అలాగే ఈ శ్రీనివాస్ చుట్టూ కొంత ఒక భజన బృందం ఉంది, అతను అతన్ని సపోర్ట్ చేసే భజన బృందం ఉంది. ఈ భజన బృందం కావచ్చు, వీళ్ళందరూ ఒక గ్యాంగు. ఎప్పుడు అవసరం వచ్చినప్పుడు వాళ్ళు ఎవరి స్క్రిప్ట్ ప్రకారం వాళ్ళు డ్రామా ప్లే చేసేస్తున్నారు.
ఓకే.
ఈ ఆరేడు నెలల నుంచి ఎనిమిది నెలల నుంచి ఈ డ్రామా చూడలేక చచ్చిపోతున్నాం ఒక రకంగా. మొత్తం అటెన్షన్లోకి తెచ్చేసుకున్నాడు శ్రీనివాసు మీడియా మొత్తాన్ని. మీడియా కూడా కొంతమంది వా వాళ్ళకి కావాల్సిన దీనికోసం వ్యూవర్షిప్ కోసం అని చెప్పి అసలు మనం దేనికి సపోర్ట్ చేస్తున్నాము, ఎవరికి సపోర్ట్ చేస్తున్నాము, దీనివల్ల సమాజానికి ఏంటి లాభము, ఇవేమీ చూడకోకుండా వీడితోటి ఇంటర్వ్యూలు, ఆ అమ్మాయి శ్రీవర్షిణితోటి ఇంటర్వ్యూలు, శ్రీవర్షిణి ఫ్యామిలీతోటి ఇంటర్వ్యూలు చేస్తూ ఉన్నారు. ఇవన్నీ సరిపోనట్లు వీడు దేశ సంచారిలాగా మొదటిగా ముత్యాలమ్మ గుడి దగ్గరకు వచ్చి అక్కడి నుంచి స్వామీజీలను అందరినీ కలుస్తున్నాడు, మఠాధిపతుల్ని పీఠాధిపతుల్ని కలుస్తున్నాడు. కలుస్తుంటే వా వాళ్ళందరికీ కూడా తెలుసు కదా మనకి ఏమీ తెలీదు, వీడికి కూడా ఏమీ తెలీదు. వాడికి తెలిసినట్టు వాడు నాటకం ఆడితే మాకు తెలిసినట్టు మనం నాటకం ఆడొద్దా అనుకున్నారు. అనుకుని వాళ్ళు ఏదో వీడు దొంగ ఆశీస్సులు అడుగుతున్నాడు, వాళ్ళు దొంగ ఆశీస్సులు ఇస్తున్నారు, ఇలా నడుస్తుంది కదా. కానీ సామాన్య జనాలకి ఏమర్థం అవుతుంది, అంత పెద్ద పెద్ద మఠాధిపతుల దగ్గరికి వెళ్ళి వీడు ఆశీస్సులు తెచ్చుకుంటున్నాడు అంటే వీడు కూడా ఎంతో కొంత వాళ్ళతో సరి సమానమైన పీఠాధిపతి మఠాధిపతి అయిపోతాడు, ఇంకేముంది అనుకుని ఆశ్రమాలు కట్టేస్తాడు. ఆశ్రమాలు కడితే ఇంకేంటి, అసలు డబ్బులు సంచులతో పట్టుకెళ్ళొచ్చు అనుకుని ఎవరికి వాళ్ళు వీడికి హారతులు ఇచ్చేవాళ్ళు హారతులు ఇచ్చారు, కాళ్ళు కడిగే వాళ్ళు కాళ్ళు కడిగారు, ఆ నీళ్లు నెత్తిన పోసుకున్నారు, వీడు పూసుకున్న పాండ్స్ పౌడర్ని వాళ్ళు పూసుకున్నారు. నా నా గందరగోళం జరిగింది. ఇంకా ఇంకా కొంతమంది అయితే ఆయన ఎక్కడో కలిసి ఆయన ఆశీస్సులు తీసుకోవడం ఎందుకు, ఆయన తెచ్చుకుని మన ఇంట్లోనే పెట్టుకుంటే అసలు మన గోడల దగ్గర నుంచి బాత్రూముల దగ్గర నుంచి అన్నిటికీ ఆశీస్సులు వచ్చేస్తాయని ఇంట్లో పెట్టుకున్నారు. ఇంట్లో పెట్టుకుంటే వాళ్ళకి ఆశీస్సులు ఇస్తానని వీడెళ్ళి తిన్నింటి వాసాలు లెక్కేసినట్టు ఆ పిల్లలు లేపుకుపోయాడు శ్రీవర్షిణిని. దాన్ని అంతే అంటారు, రానవే బ్రైడ్ తీసుకుపోయాడు అమ్మాయిని. అమ్మాయిని తీసుకుపోతే అమ్మాయి ఏం చెప్తుంది పోలీస్ స్టేషన్లో, నేను ఇష్టపడి వెళ్తున్నాను, మేము మేజర్స్,
మేజర్స్, మేము ఇష్ట ప్రకారం వెళ్తున్నాము
వెళ్తున్నాము, మా ఇంట్లో వాళ్ళ దగ్గర నుంచి నాకు రక్షణ కావాలి అని చెప్పి ఓ లెటర్ రాసి ఇచ్చింది. కానీ మరి ఆ పోలీసులు అయినా సరే ఈమె ఈమె వైపు నుంచి కరెక్ట్ మాట్లాడేది, కానీ ఎవరితో వెళ్తుంది అనేదైనా చూడాలిగా. వాడు
ఎవరితో వెళ్తుంది, ఎక్కడ ఉంటది, ఎలా బ్రతుకుతుంది?
అసలు ఈ అమ్మాయికి భద్రత ఉంటుందా లేదా అని చూడాలి కదా. ఇప్పుడు పిల్లలకి తల్లిదండ్రులు ఒక భద్రతనిస్తారు, అవసరమైతే వాళ్ళు పోషిస్తారు, అవసరమైతే నోట్లో తీసి పెడతారు. ఆ తల్లిదండ్రుల బాధ్యత అది.
అవును.
అసలు వీడి వీడికే తికానా లేదు, ఉండటానికి ఇల్లు లేదు,
ఇతనే శ్మశానంలో ఉంటా అని చెప్తున్నాడు.
అసలు ఏం పని చేస్తాడో క్లారిటీ లేదు, ఏ పూటకప్పుడు తిండి ఉంటుందో ఉండదో తెలీదు. అలా పైగా వాడు కత్తులు పెట్టుకుని తిరుగుతున్నాడు. వాడు అంతకు ముందు చేసిన అరాచకాలు పోలీసులకు తెలియవా? దేవుడి గుళ్ళ దగ్గరికి వెళ్ళి సెక్యూరిటీ వాళ్ళు భయపెట్టి కత్తులు చూపించి అసలు ఇద్దరు ముగ్గురు భక్తులు కూడా ఎక్కడ వేముల వాళ్ళలోనో ఎక్కడో
పోలీసులను బండబూతులు తిడితేనే వాళ్ళకే ఇది లేదు మేడం, దిక్కు లేదు.
లేదు. అయితే ఇలాంటి వ్యక్తి పక్కన ఈ అమ్మాయిని ఇచ్చి పంపటం ఎంతవరకు సేఫ్టీ అని ఆ పోలీస్ స్టేషన్లో వాళ్ళు ఆలోచించలేదు చూడండి. వాళ్ళని కూడా ఇప్పుడు ఈ విషయంలో శిక్షించాల్సిందే నన్ను అడిగితే. అసలు ఆ రోజే వీళ్ళు ఆపేసి ఉన్నట్లయితే ఇవాళ ఇంత జరగడానికి అవకాశం ఉండేది కాదు. సరే, ఈ అమ్మాయిని తీసుకుని గుజరాత్ పోయాడు వాడు. గుజరాత్ పోయిన తర్వాత గుజరాత్ నుంచి మళ్ళీ వీళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకున్నారు. వీళ్ళు వెళ్ళి తీసుకొచ్చుకుని ఇంట్లో పెట్టుకుంటే మళ్ళీ పారిపోయింది. పారిపోయి వాడి దగ్గరికి వెళ్ళింది, వాడి దగ్గర ఉంది, మేము పెళ్లి చేసుకున్నాం అని చెప్పారు. ఈ లోపు మధ్యలో ఒక స్టూడియోలో కూర్చుంది. కూర్చుని నేను వచ్చేస్తున్నాను అనగానే వీడు విరహగీతాలు పాడుకోవటం, వీడు ఆనంద బాష్పాలు రాల్చడం, ఇక అసలు అవి చూడలేములేండి. ఇంత దరిద్రాలు చూడాల్సి వస్తుందని అయితే సోషల్ మీడియాలో అనుకోలే. సరే అయిపోయింది. అయిపోయిన తర్వాత ఇంక మేము పెళ్లి కూడా చేసుకుంటాం అనేసరికి సడన్గా పెళ్లి పందిట్లోకి ఇంకొక క్యారెక్టర్ వచ్చేసేసి ఈ తాళి నాకు కట్టాడు, ఈ తాళి నాది అని చూపించే అమ్మాయిలాగా ఈ రాధిక వచ్చేసింది. వచ్చేస్తే అంతకుముందంతా ఈ రాధికాకి I love you Radhi, I love you Radhi, నువ్వు లేకుండా నేను ఉండలేను, నా వల్ల అయితలేదు రాది, నా గుండెల్లో పెయిన్ వస్తుంది రాది, అస్సలు అసలు మన కళలన్నీ మనం సాకారం చేసుకుందాం, ఆశ్రమాలు కట్టేసుకుందాం, అమాయకులైన భక్తులు వస్తే డబ్బులు దున్నేసుకుందాం, లాగేసుకుందాం, లాకర్లో పెట్టేసుకుందాం అని కబుర్లు చెప్పుకున్నారు కదా వీళ్ళు. అవన్నీ పక్కన పెట్టేసి ఇప్పుడు బండబూతులు తిడుతున్నాడు అమ్మాయిని. ఎందుకంటే రాధిక కంటే కాస్త చూడడానికి బాగున్న అమ్మాయి ఈ అమ్మాయి దొరికింది. దొరికింది కాబట్టి ఈ అమ్మాయితోటి ఇంకొంచెం బిజినెస్ చేయొచ్చు అనుకున్నాడు. చేయొచ్చు అనుకుని ఆ ప్రయత్నాల్లో అతను ఉండగా ఇప్పుడు ఆమె వచ్చింది. ఆమె వస్తే వీడియోస్లో అమ్మాయిని తిట్టడం మొదలెట్టాడు. మొదలెట్టేసరికి ఆ అమ్మాయి మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళింది. అమ్మాయికి ఆ హక్కు ఉంది, ఆ అమ్మాయి నాకు తాళి కట్టాడు అంటుంది. ఇప్పుడు ఈ అమ్మాయి తాళికి విలువ లేకపోతే ఆ అమ్మాయి
బలవంతంగా బెదిరించి మరీ ఆ అమ్మాయి మెడలో తాళి కట్టినట్లుగా అమ్మాయి చెప్తుంది.
ఆ అమ్మాయి చెప్తుంది. అలా అలా చెప్పేదానికి రుజువులు సాక్ష్యాలు కావాలి. ఇప్పుడు ఫోన్లో మాట్లాడిన ట్రాన్స్ వాళ్ళిద్దరు మాట్లాడుకున్న దాన్ని బట్టి వాళ్ళిద్దరి మధ్యలో ఒక వ్యవహారం నడిచింది ఏదైతే గ్యారంటీ. ఇప్పుడు ఈమె మన చట్టం ప్రకారం దేనికైనా సాక్ష్యాధారాలు కావాలి. ఇప్పుడు బెదిరించి తాళి కట్టాడు అంటానికి ఆధారం చూపించాలి.
ఆధారం చూపించాము, అందుకే కేసు అంటే పిటిషన్ కూడా వాళ్ళు యాక్సెప్ట్ చేశారని చెప్తాను.
మంచిదేగా మంచిదేగా అసలు ఇంకెంతమంది వస్తారో చూద్దాం.
ఇంకొకటి ఒక విచిత్రమైనటువంటి విషయం ఏంటంటే ఈ అఘోరి అలియాస్ శ్రీనివాస్ అలియాస్ పింకీ కేవలం శ్రీవర్షిణి మెడలోనే కాదు, ఇటు రాధిక మెడలోనే కాదు, విష్ణు మెడలో కూడా తాళి కట్టినట్లుగా సాయికృష్ణ ఆజాద్ గారు చెప్తూ ఉన్నారు. విష్ణుయే స్వయంగా సాయికృష్ణ ఆజాద్ గారికి చెప్పినట్లుగా ఆయన ఇప్పుడు నాకు ఇంటర్వ్యూలో చెప్పారు. దీన్ని ఎలా చూడాలి అసలు?
ఇప్పుడు ఇప్పుడు విష్ణు వేదన అంతా అదే, విష్ణు కోపం అంతా అదే. గుజరాత్ దాకా వెళ్ళి అమ్మాయిని పట్టుకొచ్చాడు అంటే తీసుకురావటానికి ఆ అమ్మాయిని చెల్లి అంటున్నాడు, అది వేరే విషయం. అసలు ఇక్కడ ఈ ఈ మొత్తం గ్యాంగ్ అంతా వీళ్ళంతా మాయలు మర్మాలు తంత్రాలు నమ్మేవాళ్ళలాగా తయారయ్యారు. వీళ్ళందరికీ ఆది గురువు ఎవరు అంటే సభ్య సమాజంలో ఇప్పుడు అఘోరీలు ఎక్కడో ఉంటారు, ఇక్కడ ఉండే మేటా పీఠాధిపతులు మఠాధిపతులు లేకపోతే ఆశ్రమాలు నేను నడిపేవాళ్ళు, వీళ్ళ దందా వేరు. ఇది ఒక కొత్త రకం దందా. దీనికి మూల పురుషుడు ఎవరో తెలుసా అండి? venu swamy. నగ్న పూజలు చేస్తాను, ఆ, వామ వామాచారంలో పూజలు చేస్తాను, ఇలాంటివన్నీ చెప్పి సమాజంలో ఎంతో కొంత ఒక అవగాహన తీసుకొచ్చాడు ఈ విషయంలో.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇలాంటివి కూడా జరుగుతాయి. నేను మా మ్, రష్మికకు పూజ చేసిన తర్వాత ఆ అమ్మాయి కెరీర్ ఎక్కడికో పీక్స్కి వెళ్ళింది, ఇంకొక అమ్మాయి ఎవరో పూజ మధ్యలో వెళ్ళిపోయింది, అందుకే ఆ అమ్మాయి కెరీర్ బాగలేదు.
ఉమ్, ఉమ్. నిధి అగర్వాల్ ఉమ్, ఉమ్,
ఆ ఎవరో ఏదో పేరు చెప్పాడు ఆ మధ్య. సరే ఇవన్నీ చెప్పాడు కదా. వీళ్ళంతా జూనియర్ వేణుస్వాములు అనమాట.
ఉమ్,
కాకపోతే వేణుస్వామి అంత ఆ, ఆ, అంగు ఆర్భాటం వీళ్ళకి లేదు కాబట్టి వీళ్ళు ఇలా పాండ్స్ పౌడర్లు పూసుకుంటున్నారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పూసుకుని ఇది ఒక కొత్త రకం నాటకం ఆ- మొదలెట్టారు.
ఉమ్,
కానీ ఈ మొత్తం గ్యాంగ్ విష్ణుతో సహా, ఉమ్, శ్రీవర్షిని తల్లి తండ్రితో సహా, తమ్ముడితో అన్నతో, సొంత అన్నతో సహా, ఈ రాధికతో సహా, ఈ మొత్తం వీళ్ళని ఆమ్, ఇప్పుడు ఈ శ్రీనివాస్ని సపోర్ట్ చేసే కొంతమంది ఆ, ఎవరో మురళీకృష్ణ అంట, బ్రాహ్మణ సంఘాలకు సంబంధించిన వ్యక్తి అని వచ్చాడు.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం ఇదంతా ఒక గ్యాంగ్ అంతే. ఈ గ్యాంగ్ పని ఏంటి అంటే మనుషుల యొక్క ఆమ్, బలహీనతల మీద క్యాష్ చేసుకొని, వాళ్ళ అవసరాల మీద క్యాష్ చేసుకుని, వాళ్ళ అత్యాశని క్యాష్ చేసుకొని వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులన్నీ ఊడ్చే బ్యాచ్ ఇది అంతా.
ఉమ్, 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 ఉమ్,
మొత్తం ఇదంతా ఒకటే. కాకపోతే తేడా వచ్చింది ఎక్కడంటే ఎవరికి వాళ్ళు నేనొక్కడనే రౌడీ అవ్వాలి, నేను ఒక్కడనే రౌడీ అని అనుకుంటున్నారు ఎవరికి వాళ్ళు.
ఉమ్, ఉమ్,
ఇక్కడ నేనే రింగ్ లీడర్ అవ్వాలి అనుకుంటున్నారు.
ఉమ్,
శ్రీనివాస్ని వాడుకునే వాడుకుందాము, లేదు అనుకుంటే ఈ అమ్మాయిని వాడుకుందాము, లేకపోతే ఆ, రాధికకు కూడా ఇదే మాట చెప్పాడుగా, ఆశ్రమాలు పెడదామని చెప్పాడుగా.
ఉమ్.
స్థలం కూడా
రాధిక దగ్గర నుంచి శ్రీనివాస్ అలియాస్ పింకీ ఎవరైతే ఉన్నారో అతను మూడు లక్షల పదిహేను వేల రూపాయలు మాయ మాటలు చెప్పి కాజేసినట్లుగా ఆవిడ మహిళా కమిషన్ లో కూడా కంప్లైంట్ నమోదు చేయడం జరిగింది.
నమోదు చే- అసలు వీటన్నిటికన్నా ముందు మోతిలాలో కేసు నమోదైతే ఈ
ఆ. ఉమ్. ఉమ్. యోని పూజ చేయిస్తా అని చెప్పి ఒక మహిళా ప్రొడ్యూసర్ దగ్గర పది లక్షల వరకు శ్రీనివాస్ గుంజినట్లుగా ఆవిడ ముఖిలలో కేసు పెట్టింది.
కేసు పెట్టింది. అసలు ఆ- ఆ కేసు ఎందుకు ముందుకు రావట్లేదు చెప్పండి?
ఉమ్. ఉమ్.
ఇది clear, crystal clear four twenty case ఇది.
um. ఉమ్.
అందుకే నేను శ్రీనివాస్ని అఘోరి అనకండి నాయన, అఘోరీలు బాధపడతారు పాపం, వాళ్ళు ఎక్కడున్నారో కానీ వాళ్ళకి ఎన్ని వింటారో ఎన్నరో తెలీదు, ఆ, వాళ్ళు బాధపడతారు.
ఉమ్. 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 ఉమ్.
వీడిని ఫోర్ ట్వంటీ అనండి, ట్రాన్స్జెండర్ అనండి, తప్పు లేదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
ట్రాన్స్జెండర్ ముసుగులో మోసాలు చేస్తున్నాడంటే కూడా తప్పు లేదు.
ఉమ్.
మనుషులే రకరకాల ముసుగులు వేసుకుని డబ్బులు సంపాదించేటప్పుడు ట్రాన్స్జెండర్లు ముసుగులు వేసుకుని డబ్బులు సంపాదిస్తే తప్పేం లేదు.
ఉమ్.
కానీ అఘోరీల పేరు చెప్పి సంపాదించుకోవడానికి మటుకు నేను నేనెంత నాస్తికురాలనైనా నేను ఒప్పుకోను.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే వాళ్ళు మొత్తం త్యజించి ఇహలోక సం- సుఖాలతోటి సంబంధం లేకుండా వాళ్ళు ఎక్కడో అన్ని తెంచుకుని వెళ్ళిపోయిన వాళ్ళని వాళ్ళకి అసలు ఈ ఈ ఫోర్ ట్వంటీ గారితో పోలిక ఏంటండి?
ఉమ్. భవబంధాలన్నీ కూడా త్యజించి ఉమ్.
ఆ పేరు పెట్టడం ఏంటి అసలు?
ఉమ్. ఉమ్.
నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా లేదు.
ఉమ్.
మళ్ళీ మధ్యలో ఇంకొకళ్ళు ఇంకో ఇంకొక బిరుదు తగిలిచ్చారు, నాగసాధు అంట.
ఉమ్.
అసలు నాగసాధువులు అంటే ఏంటి? ఆ?
ఉమ్.
అసలు డెఫినేషన్ తెలుసా వీళ్ళకి?
ఇవన్నీ వీళ్ళందరికీ వీళ్ళంతా ప్రత్యక్షంగా కనిపించే దొంగలైతే, పరోక్షంగా కనిపించే పరోక్షంగా ఉన్న దొంగలు ఎవరు అంటే వీళ్ళని ఛానల్స్లో కూర్చోబెట్టుకొని వీళ్ళ చేత ఇంటర్వ్యూలు చేసి వీళ్ళ వీళ్ళేదో గొప్పవాళ్ళు అన్నట్టు చూపిస్తూ ముందు చూసారా, అది అది దగులుబాజీతనం. వాళ్ళ వల్లే వీళ్ళు ఇంత పెరిగిపోయారు. ఈ ఈ అసలు వీళ్ళు ఇంత పెరగడానికి ప్రజల అమాయకత్వము, లేకపోతే మూఢ మూఢభక్తి, లేదు అంటే అత్యాశ కారణం అయితే వీ పెరగడానికి మట్టుకు వీళ్ళే కారణం.
మేడం ఒక డౌట్ ఏంటంటే, ఇంతకీ శ్రీనివాస్ అలియాస్ పింకీ అలియాస్ అఘోరి అతన ఆమె ట్రాన్స్జెండరా? ఈ క్వశ్చన్ ఎందుకు అడుగుతున్నా అంటే, అటు మగవాళ్ళ మెడలో తాళి కడుతున్నాడు, ఇటు ఆడవారి మెడలో కూడా తాళి కడుతున్నాడు. అసలు ఏంటి దీన్ని ఎలా చూడాలి?
అతను క్లియర్గా ట్రాన్స్జెండర్, ఇంకా డౌటే లేదు.
ట్రాన్స్జెండర్ అయితే మహిళల మెడలో తాళి కడుతున్నాడు, మహిళల్ని భార్యలుగా స్వీకరిస్తున్నా అంటూ ఆయనే లైవ్ లో చెప్పాడు.
ఇప్పుడు ట్రాన్స్జెండరు విష్ణువుకి తాళి కట్టడం, విష్ణువుతో తాళి కట్టించుకోవడం పెద్ద వింత విశేషం కాదు.
ఇటు ఎగ్జాక్ట్లీ.
మనకు బయట కూడా చాలా మంది ట్రాన్స్జెండర్లు అబ్బాయిని పెళ్లి చేసుకుంటా ఉంటారు. ఈ అబ్బాయిలు కూడా మేము ప్రేమించాం మేము ప్రేమించామని చెప్తారు. అంతా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు, నగలు, అసలు వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ ఓడగొట్టడానికి వీళ్ళు పెళ్ళిళ్ళు ప్రేమ పెళ్ళి అని చెప్తారు. పాపం నిజానికి మాట్లాడుకుంటే ట్రాన్స్జెండర్ల జీవితాలు చాలా దారుణంగా ఉంటాయి. వాళ్ళు దుర్భరంగా ఉంటాయి.
చాలా దుర్భరంగా ఉంటాయి,
ఇంట్లో ప్రేమకి వాళ్ళు దూరం అయిపోతారు, నోచుకోరు.
నోచుకోరు.
అలాంటప్పుడు వీళ్ళకి బయట ఎవరన్నా నిన్ను ప్రేమిస్తున్నాము అని అనగానే నిజమే అని నమ్మేస్తారు. నమ్మేసి వాళ్ళు బదాయిల్లో సంపాదించుకున్న డబ్బులు కావచ్చు, భిక్షాటంలో సంపాదించుకున్న డబ్బులు కావచ్చు, వ్యభిచారంలో సంపాదించుకున్న డబ్బులు కావచ్చు, ఆ డబ్బులు మొత్తం వీళ్ళకి సమర్పిస్తారు. ఒక్కొక్కసారి మీరు నమ్మరు, వీళ్ళు చేసిన మోసానికి వీళ్ళు వెళ్ళిపోతే ఆత్మహత్యలు చేసుకున్న ట్రాన్స్జెండర్లు ఉన్నారు. వీళ్ళని వదిలించుకోలేక ఆ వాళ్లే వీళ్ళని చంపేసిన వాళ్ళు బోల్డు మంది, చచ్చిపోయిన వాళ్ళు బోల్డు మంది ఉన్నారు ట్రాన్స్జెండర్లు. మన ఈ ఈ గత రెండేళ్లలో నలుగురు ఐదుగురు ట్రాన్స్జెండర్లు తెలిసి చనిపోయారు. ఇంకా తెలియకుండా ఎంతమంది చనిపోయారో తెలియదు. మరి వాళ్ళంత దుర్భర పరిస్థితుల్లో ట్రాన్స్జెండర్లు ఉంటే ఆ ట్రాన్స్జెండర్లు ముసుగేసుకుని వీడు ఈ విధంగా డబ్బులు సంపాదించడం అనేది ఇప్పుడు అందుకే అందరికంటే ఎక్కువ ట్రాన్స్జెండర్లే వ్యతిరేకిస్తున్నారు వీడిని, ఈ శ్రీనివాస్ని.
ఓకే.
మా పేరు ఎందుకురా చెడగొడతావు, మా పేరు ఎందుకు పెట్టుకుంటావురా నువ్వు అని చెప్పి. ఇంకొక అడుగు ముందుకేసి ఇంకొక ట్రాన్స్జెండర్ ఎవరో వీడు ఏవో పూజలు చేస్తానని చెప్పి నాకు మహిమలు ఉన్నాయి మహత్యాలు ఉన్నాయి అని చెప్పి ఎవరికో మోసం చేస్తే వాళ్ళు వీడిని పిచ్చ కొట్టుడు కొడితే వీడికి సెప్టిక్ అయితేనే వీడు కాస్ట్రేషన్ చేయించుకున్నాడు.
ఓకే, అంటే లింగ మార్పిడి చేయించుకోవడానికి కారణం వేరెవరు కొడితే అది సెప్టిక్ అయ్యి
అసలు ఇది సెప్టిక్ అయితే తన అంగాన్ని తీసేయించుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. నాకు సర్జరీ సర్జరీ అయింది సర్జరీ అయింది.
కానీ ఈ శ్రీనివాస్ మాత్రం ఏం చెప్తారు, నా అంగాన్ని నేను ఆ పరమశివునికి సమర్పించుకున్నాను అంటూ కూడా ఆయన చెప్తూ ఉంటాడు.
వాడు వంద చెప్తాడండి. వాడు చెప్పే మాటలు వింటే అసలు ఈ స్టోరీ ఇక్కడ దాకా ఎందుకు వచ్చేసి మనం ఇంత ఎందుకు మాట్లాడుకునేవాడు? వాడు సరైనవాడైతే ఇప్పుడు చాలా మంది అఘోరీల గురించి మనం మాట్లాడుకుంటున్నాం కూర్చుని, వీడి గురించి ఎందుకు మాట్లాడుకుంటున్నాం? సభ్య సమాజంలోకి వచ్చి ప్రజల బలహీనతలతో వీడు ఆడుకుంటున్నాడని కదా, ప్రజలు మోసం చేస్తున్నాడని కదా.
అంటే ఇన్ఫెక్షన్ వల్లే తన ప్రైవేట్ పార్ట్ తీసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది తప్ప ఓకే.
పరిస్థితి వచ్చింది అంతేగా. ఇహ ఆ పరిస్థితుల్లో ఏం చేశాడంటే వీడు హార్మోన్స్ ఇంజెక్షన్స్ చేయించుకొని బ్రెస్ట్ లిఫ్టింగ్ చేయించుకున్నాడు. చేయించుకుని నేను ట్రాన్స్జెండర్ అని చెప్పు చెప్పుకుని తిరుగుతున్నాడు. అది వీడు చే పోని ట్రాన్స్జెండర్ అయితే కూడా తప్పులేదు. ట్రాన్స్జెండర్లు ఇలా అఘోరి వేషాలు అయితే వేయరుగా, అఘోరీలు ట్రాన్స్జెండర్లు కాదుగా. మనం ఈ తేడా గమనించాల. అఘోరి అవటానికి ట్రాన్స్జెండర్ అవటం అర్హత కాదు. ఇన్ కేస్ ట్రాన్స్జెండర్ అఘోరీ లాగా వెళ్ళిపోయి మారిపోయి ఎక్కడ ఉండ ఉండొచ్చు, అది వేరే విషయం. కానీ అఘోరీలందరూ ట్రాన్స్జెండర్లా ఉండాలని లేదుగా. అసలు వీడు అఘోరి అని పేరు ఎందుకు పెట్టుకో పెట్టుకున్నాడు అంటే ఒకటే సింపుల్, కొత్త దేవుడు, కొత్త దేవుడు అవతారం ఎత్తాడు అంతే. ఏదో సినిమాలో డైలాగ్ ఉంది, కొత్త దేవుడండి కొంగొత్త దేవుడండి అని. వీడు జనాల్లోకి ఒక ఒక కొత్త రూపం. ఇప్పుడు అప్పుడప్పుడు ఏం చేస్తుంటారంటే పెద్ద పెద్ద ఇండస్ట్రీస్ వాళ్ళు కూడా లోగో మారుస్తారు. మీరు గమనించే ఉంటారు. ఎందుకు మారుస్తారు అంటే
కొత్తదనం కోసం,
సేల్స్ పడిపోతున్నప్పుడు, చాలా సేల్స్ ఉత్పత్తి చాలా మిగిలిపోయినప్పుడు ఒక కొత్త, సింపుల్గా చెప్పుకుంటే కొత్త సీసా పాత సార, ఆ టైప్లో నేను ట్రాన్స్జెండర్ని అంటే ఇంతమంది ఎవరు నమ్మరు, ఇన్ని పూజలు చేస్తానంటే ఎవరు నమ్మరు. ఏం నమ్ముతారు? మహా అయితే షాపులు ఓపెనింగ్ అప్పుడు ఏమైనా దీవిస్తే ఐదు వందలు ఇస్తారు, వెయ్యి రూపాయలు ఇస్తారు. ఆడ అది కాదు ఇది కాదు పదివేలు కావాలంటే పదివేలు బెదిరిస్తే ఇస్తారు. అంతేగాని పదేసి లక్షలు బ్యాంక్ అకౌంట్లో ఎందుకు వేస్తారండి? పైగా అసలు వీడు ఒక సపోర్ట్ సిస్టాన్ని ఎట్లా తయారు చేసుకున్నాడంటే, ఇప్పుడు ఒక ఆయన వచ్చిందాక నాతో వాదిస్తున్నాడు, మూడు కోట్లకు అమ్ముడు పోయారండి వాళ్ళు, శ్రీవర్షిని కుటుంబం వాళ్ళు, మూడు కోట్లు చెక్ ఇచ్చాడు అని అడిగాడు. అంతా బాగుంది, మూడు కోట్లు ఎక్కడి నుంచి వచ్చి నువ్వు చెప్పమను మీ శ్రీనివాస్ని అని అడిగాడు. మూడు కోట్లు ఎక్కడి నుంచి వస్తాయి శ్రీనివాస్కి? సరే వాళ్ళు గడ్డి తిన్నారనుకుందాం, మూడు కోట్లు కూతుర్ని అమ్ముకున్నారనే అనుకుందాం, నీకు మూడు కోట్లు ఎక్కడి?
నువ్వు సన్యాసివి కదా.
అదే కదా.
ఎక్కడి నుంచి వచ్చినాయి శ్రీనివాస్కి మూడు కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? వాళ్ళకి వాళ్ళకి ఇచ్చే మూడు కోట్లు ఎక్కడి నుంచి వచ్చినాయి?
అంటే ఎన్ని యోని పూజలు చేయాలి, ఎన్ని ప్రత్యేకమైన పూజలు చేయాలి, ఎంతమందికి మంత్రాలు తంత్రాలు నేర్పించి చేయాలి?
అసలు వీడంతా వీడి బతికెంత నిన్న మొన్నటి దాకా రకరకాల పోగులు పెట్టుకుని రకరకాల జుట్లకు ఒకే తలకి మూడు నాలుగు రంగులు వేసుకుని తిరిగినోడు వీడు. వీడు పెద్ద ఆ బేగం బజార్కి వెళ్ళి ఆ పిచ్చి పిచ్చి రింగులు అవి ఇవి పెట్టుకుని రంగులు వేసుకుని ఉన్న వికృతమైన మనిషి వాడు. వాడు ఏదో పరిస్థితుల్లో వాడు ట్రాన్స్జెండర్గా మారాల్సి వచ్చింది. ఎలాగో సగం ట్రాన్స్జెండర్ని అయ్యాను కదా, ఫుల్ ట్రాన్స్జెండర్ని అవుదామని చెప్పి అయ్యి ఈ ఈ రకమైన వేషం వేసి వీళ్ళందరినీ మాయ చేసి వీళ్ళందరినీ తన చుట్టూ తిప్పుకుంటున్నాడు. అసలు వీడు ఒకసారి లిప్స్టిక్ ఇచ్చాడు ఒకళ్ళకి కానుగ్గా. ఎవడన్నా
అఘోరి లిప్స్టిక్ పెట్టుకుంటారంటారా?
పెట్టుకున్నా ఎవరు రుద్రాక్షలే ఇస్తారు. వీడు అసలు మొదట్లో ఎట్లొచ్చాడండి, ఒక కప్పు పెట్టుకుని దానికి పూలు పెట్టుకుని లిప్స్టిక్ వేసుకుని ఒళ్ళంతా పాండ్స్ పౌడర్ పూసుకుని వచ్చాడు. తర్వాత తర్వాత వీడు ఇది కూడా అయిపోయింది, ఈ వేషం కూడా అయిపోయింది, ఇంకొంచెం వేషం కావాలి, ఇంకో కొత్త వేషం కావాలనుకుని ఏం చేశాడు, ఈ వీళ్ళు ఉంటారు కదా అఘోరీలు, తల వాళ్ళకి జుట్టంతా జ వాళ్ళు తల జటాజూటాలు తగిలించుకుని వచ్చాడు.
జటాజూటాల
ఇప్పుడు ఇప్పుడు ఆ కొప్పు పెట్టుకుని వచ్చాడు, బోలెడన్ని రుద్రాక్షలు, రుద్రాక్షలు కూడా కాదు ఏవేవో పూసలు ఇవన్నీ వేసుకొచ్చి నా దగ్గరే ఉంది నానా, నా దగ్గరే ఉంది నానా అని మాట్లాడుతున్నాడు. నా దగ్గర ఏమీ లేదని వీడంటాడు. వీడిని సపోర్ట్ చేసేవాళ్ళేమో వీడి దగ్గర మూడు కోట్లు ఉన్నాయి అందుకే చెక్ ఇచ్చాడు అంటారు. ఒకళ్ళకి మూడు కోట్లు ఇచ్చాడంట, ఇంకోళ్ళకి మూడు లక్షలు ఇచ్చాడంట, ఇంకోళ్ళకి ఇంకేదో ఐఫోన్ కొనిచ్చాడంట శ్రీవర్షినికి. ఇప్పుడు ఇప్పుడు అటు చేసి ఇటు చేసి శ్రీవర్షిని అన్ను వీడు మంచోడేనంట శ్రీనివాసు, ఇన్ని మాయలు మంత్రాలు మోసాలు చేసినోడు. రాధికాను శ్రీవర్షినియే స్వార్థపరులంట, వీళ్ళంట అసలు మాయ మాయగాళ్ళు మా మా మంత్రగత్తెలు అని వీడి తాలూకు మనుషులు చెప్తున్నారు ఇప్పుడు రోడ్డు మీదకి వచ్చి.
ఓకే,
మరి వీళ్ళకన్నీ వా ఏం వాటాలు ఉన్నాయో తెలియదు కానీ, కాకపోతే ఏ మాటకు ఆ మాట అందరికంటే ఎక్కువ అన్యాయం అయిపోయింది ఎవరు అంటే పాపం విష్ణుయే. చాలా డబ్బులు ఖర్చు పెట్టాడు వీడి కోసం, చాలా సమయం వెచ్చించాడు. వెచ్చించి ఏదో చేద్దాం అనుకుని ఏదో రైస్ పుల్లింగ్ చెంబు కోసం ఆస్తులన్నీ పెట్టినట్టు వాడు కూడా అలాగే పెట్టాడు. ఇదంతా ఒక ఏడ దొరికిన సంతరా ఇదంతా అంటారు చూసారా, ఆ సంత ఇది.
ఓకే.
అందుకని వీళ్ళ గురించి ఇంతకంటే
ఇప్పుడు మహిళా కమిషన్ ని ఇప్పుడు రాధిక ఆశ్రయించినటువంటి నేపథ్యంలో మహిళా కమిషన్ ఎటువంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉంది శ్రీనివాస్ అలియాస్ అఘోరి అలియాస్ పింకీ మీద అంటే ఏం చెప్తారు?
ఇప్పుడు అతను డబ్బులు తీసుకున్నాడని చెప్తుంది అమ్మాయి. నువ్వంటే నాకు చాలా ఇష్టం రా అని చెప్పి ఆడియోలు ఉన్నాయి. వీటన్నిటి ప్రకారం ఏం చెప్తారు అంటే ఆ అమ్మాయిని ఇప్పుడు శ్రీవర్షినికి ఏం కబుర్లు చెప్పి శ్రీవర్షిని వెంటేసుకుని తిరుగుతున్నాడో ఆ అమ్మాయిని కూడా అలా వెంటేసుకుని తిరుగుదాం అనుకున్నాడు.
ఓకే.
తిరిగాడు కూడా కొన్ని రోజులు, మనకెవరికి పెద్దగా తెలీదు. కానీ అంతకంటే మంచి పిట్ట దొరికింది, షిఫ్ట్ అయిపోయాడు.
ఓకే.
అందుకోసం ఏంటి అంటే ఇది చీటింగు ఫోర్ ట్వంటీ కిందకు వస్తుంది. ఆ సెక్షన్స్ ప్రకారం ఇతని పైన ఇతను ప్రాసిక్యూట్ చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ కేసు కంటే కూడా ముందు మోకిలా పోలీస్ స్టేషన్లో కూడా అలాగే ఉంది.
అది four twenty case, అది
Four twenty case. ఒక మహిళ మహిళా కమిషన్ దగ్గరికి వెళ్ళి నేను ఇలా మోసపోయాను ఒక మనిషి వల్ల, ఆ మనిషి ఆడ మనిషి కావచ్చు, మగ మనిషి కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, ఎవరి ద్వారా మోసపోయాను అంటే కూడా అక్కడ డీల్ చేస్తారు. ఇప్పుడు మనకి డొమెస్టిక్ వైలెన్స్ ఉంది. ఈ డొమెస్టిక్ వైలెన్స్ అనేది ఒక్క భర్త మీదే కాదు, ఒక అత్తమామ మీదే కాదు, సొంత తండ్రి మీద, సొంత తల్లి మీద, సొంత అన్న అన్నల మీద, అక్కల మీద కూడా పెట్టవచ్చు domestic violence. Domestic violence means ఏంటి అంటే ఒక కుటుంబంలో జరిగే హింస అని అర్థం. ఇప్పుడు వీడు కూడా ఈ అమ్మాయిని ఒక కుటుంబం అన్నట్లే భ్రమింపజేశాడు కదా, మరి హింసకు గురి చేస్తున్నాడు కదా, ఆ పద్ధతిలో వీడికి శిక్ష పడే అవకాశం ఉంటుంది.
Okay okay madam, thank you so much.
Thank you.